హాయ్ అండి, లక్ష్మీ శారీస్ నుంచి అయితే కనుక ఇప్పుడు ఒక ఇంకొక లెనిన్ శారీస్ వీడియో అయితే పెడుతున్నానండి. ఈ లెనిన్ శారీస్ వచ్చేసరికి క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇదైతే కనుక ఒల్లి బ్రిక్ కలర్ వస్తుందండి. చూస్తున్నారా, శారీ మొత్తం డిజైన్ అయితే ఇలా వస్తుంది, వైట్ మిక్సింగ్తో వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ అయితే కంపల్సరీగా వస్తుందండి. ఇదైతే పళ్ళు. నేను బ్లౌజ్ వచ్చేసరికి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి బాగుంది, కలావరి డిజైన్ లాగా వచ్చింది. శారీ కంప్లీట్గా టోటల్ శారీ అయితే ఇలా ఉంటుంది. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. దయచేసి వీడియోకి అయితే కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number fifty nine sorry shop number twenty two అండి. వైష్ణవి కాంప్లెక్స్, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్, గుంటూరు అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదైతే కనుక మెహందీ గ్రీన్ కలర్ అండి. డిజైన్ అయితే సేమ్ అలాగే వస్తుందండి, same as it is design అయితే అలాగే వస్తుంది. మీకు కలర్స్ చూపిస్తాను. దీంట్లో వచ్చేసరికి six colours sorry eight colours available అండి. కలర్స్ అయితే కనుక చూడండి. ఇదైతే సిమెంట్ యాష్ కలర్ వస్తుంది. ఇది పీచ్ కలర్ అండి. సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. శారీస్ కూడా సూపర్గా ఉందండి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుంది. ఇదైతే కనుక గ్రీన్ గ్రీన్ షేడ్ అండి, రామా గ్రీన్ షేడ్. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. యాష్ మిక్సింగ్ అండి ఇదైతే కనుక. చూడండి కలర్స్ వేటికి వాటికి ఉన్నాయండి. చూడండి మీకు మీకు కలర్స్ మెన్షన్ చేస్తాను. ఫస్ట్ వచ్చి ఫస్ట్ ఉల్లి పొట్టు రంగు అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు గంధం కలర్ షేడ్ లాగా వస్తుందండి. తర్వాత ash colour, green colour, Rama green, mehndi green and last వచ్చేసరికి ఫైనల్ వచ్చేసరికి బ్లూ షేడ్ అండి. కలర్స్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. మీకు కలర్స్ మొత్తం ఒకసారి మళ్ళీ చెప్పాను కదా, చూడండి కాంబినేషన్ సూపర్గా ఉంది. ఈ అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. శారీ కాస్ట్ వచ్చేసరికి only three hundred plus shipping అండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number fif twenty two అండి, వైష్ణవి కాంప్లెక్స్, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్, గుంటూరు అండి. దయచేసి వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే కొరియర్ చేస్తాము. Professional D T D C and India Post అండి. Thank you. Video call facility కూడా ఉందండి. Thank you.